ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు, సౌభ్రాతృత్వం, సమానత్వం, స్వేచ్ఛ అనేటటువంటి అధికారంలోకి వచ్చినటువంటి పాలకులు అందరూ కూడా ఆశించి భారత రాజ్యాంగాన్ని మహోన్నతమైనటువంటి
We want, we want క్రైస్తవుల ఐక్యత.
ఇటువంటి ఏమీ లేకుండా ఈరోజు ఈ శాంతియుత ర్యాలీ నిర్వహిస్తున్నటువంటి ఉద్దేశం భారత
లెఫ్ట్ సైడ్ వెహికల్స్ వెళ్ళడానికి దారి ఇవ్వండి. అందరూ మీ రైట్ సైడ్కి రండి. దయచేసి ఆటోలకి, బైకులకి, బస్సులకి ఇబ్బంది పెట్టద్దు. అందరూ రైట్ సైడ్కి రండి. బ్యానర్ వెనక్కి వెళ్ళండి అందరూ. బ్యానర్ వెనక్కి వెళ్ళండి అందరూ. దయచేసి గమనించండి.
దయచేసి గమనించండి. ప్లకార్డ్.
సిపిఎం పార్టీ వారికి, కాంగ్రెస్ పార్టీ వారికి, ప్రతి పార్టీలకి అతీతంగా వచ్చిన బహుజన పార్టీ పార్టీలని కాదు, కానీ మేమంతా మనుషులమే.
ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్న హిందూ, ముస్లిం, క్రిస్టు క్రిస్టియన్స్ ని ఒక యూనిటీగా చేసి ఈదుల్లోకి తీసుకొని వచ్చి న్యాయం జరగాలని చెప్పి మేము పోరాడుతున్నాం. ఇది దేనికంటే మాకు ప్రభుత్వాల మీద, చట్టాల మీద, న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది. అది ప్రమాదవశాత్తు మరణం అయితే ప్రార్థన చేసి ఆ కుటుంబానికి శాంతి సమాధానం కలగాలని చెప్పి మేము ఖచ్చితంగా వచ్చేస్తాం. అది కాకుండా వేరే విధంగా కానీ అయితే ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటాలను ఖచ్చితంగా చేస్తాం, వీధుల్లోకి వచ్చి చేస్తాం. ఇప్పుడు ఒక కుక్కను కొడితే, రాయి తీసుకొని ఒక కుక్కను కొడితే అది పారిపోద్ది. అదే రాయితో తేనెటీగ పట్టును కానీ కొడితే మనం పారిపోవాలా. ఎందుకంటే కుక్క కంటే ఇవి తక్కువ చిన్నయే, కానీ మేమంతా కూడా ఐకమత్యమే మహాబలంలాగా అదే విధంగా తేనెటీగలు ఏ విధంగా అయితే ఐకమత్యంతో బయటికి వస్తాయో అదే విధంగా మేమందరం కూడా బయటకు వచ్చి న్యాయం జరిగేదాకా ఖచ్చితంగా పోరాడతాం. అదే విధంగా పాస్టర్ అజయ్ బాబు పట్ల కూడా ఈ మధ్య ఒక జరిగింది, అతను చెంచులు కూడా జైల్లో ఉన్నారు, మళ్ళా మార్చారని చెప్పి తెలిసింది. కాబట్టి వీటన్నిటి మీద అనేక సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. పాస్టర్లు స్వేచ్ఛగా మాకు ఇచ్చినటువంటి యాక్ట్ ట్వంటీ ఫైవ్ మత స్వేచ్ఛ హక్కుని హరించే విధంగా ఎవరైనా ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీధుల్లోకి వచ్చి న్యాయ పోరాటం చేయడం జరుగుతుంది. కాబట్టి అనేక జిల్లాలలో, అనేక రాష్ట్రాలలో ప్రవీణ్ పగడాల గురించి చాలా ర్యాలీలు జరిగాయి. దానిలో భాగంగా నెల్లూరులో మేము ఈరోజు నేరుగా పిఆర్సీ మీదుగా పోయి కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్లో మెమరాండం ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి దీంట్లో పాల్గొన్న ఎక్కువ ప్రతి ఒక్క హిందువులకి, ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, సిపిఎం వారికి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము కూడా ఏదన్నా మనిషి అన్నాక ఎవరికైనా ఏదైనా జరిగితే ఖచ్చితంగా మేమందరం కూడా వచ్చి హిందువులకు కానీ, క్రిస్టియన్స్కి కానీ, ముస్లిమ్స్కి కానీ, ఎవరికైనా కూడా మనం మనుషులని, మనం మానవత్వం ఉన్న మనుషులు అని చెప్పి చెప్పి మతాలు పక్కన పెడితే ముందు మనం మనుషులు అని తెలుసుకోవాలని చెప్పి చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతికి నిరసనగా ఈరోజు నెల్లూరు జిల్లా క్రైస్తవ సంఘాలన్నీ కూడా శాంతియుత ర్యాలీని నెల్లూరులో నిర్వహిస్తా ఉన్నారు. ఈ యొక్క ర్యాలీకి సిపిఎం పార్టీగా మేము మద్దతు తెలియజేస్తున్నాం, సంఘీభావంగా పాల్గొంటున్నాం. ఈ రాష్ట్రంలో అంతేవిధంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుల్లో కూడా భారత రాజ్యాంగం కల్పించబడినటువంటి స్వేచ్ఛ, సభ్రాతత్వం, సమానత్వం అనేటటువంటి ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రజలందరికీ సమానంగా అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద, పాలకుల మీద ఉన్నది. ఈరోజు ప్రవీణ్ పగడాల గారి మరణం వెనుక అనేక రకాలైనటువంటి అనుమానాలు, అనేక రకాలైనటువంటి అపోహలు ఈ రోజు జరుగుతా ఉన్నాయి, చర్చ జరుగుతా ఉంది. ఈరోజు ప్రభుత్వం ఏ రకమైనటువంటి వివక్షతకి తావు లేకుండా, ఏ రకమైనటువంటి పక్షపాతానికి తావు లేకుండా ఒక సమగ్రమైనటువంటి పారదర్శకమైనటువంటి దర్యాప్తుని వాటిని జరిపి ఈ అంశం పట్ల ప్రజలలో ఒక నమ్మకాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత చట్టం పట్ల కానీ, అదేవిధంగా అందరికీ న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఒక నమ్మకాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత పాలకులకి, ప్రభుత్వానికి ఉన్నది. కేవలం క్రైస్తవుల్లోనే కాదు, ఈరోజు అనేక రకాల తరగతులకు చెందినటువంటి ప్రజల్లో ఈ యొక్క మరణం పట్ల అనేక రకాల సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. వాటిని నివృత్తి చేయాల్సినట్టు వీలైనంత త్వరగా, వేగంగా చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉన్నది. కాబట్టి తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క మరణం వెనక ఉన్న రహస్యాన్ని ఛేదించాలి. ఆ రకమైనది ఈరోజు దేశంలో అనేక తరగతుల్లో ప్రత్యేకించి చెప్పాలంటే మైనార్టీస్ సంబంధించినటువంటి మతాలలో నివసిస్తున్న ప్రజల్లో ఒక అభద్రతా భావం నెలకొని ఉన్నది. వీటిని తొలగించాలి, ధైర్యాన్ని కల్పించాలి, ఒక భరోసాని కల్పించాలి. ఆ రకంగా ప్రభుత్వాలు, పాలకులు వ్యవహరించాలని క్రైస్తవ సంఘాలు నిర్వహించేటటువంటి ర్యాలీకి సంఘీభావాన్ని, మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో ఈ అంశం పట్ల జరిగే పోరాటాలకి సిపిఎం ఎల్లవేళలా అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తుంది.
ఈరోజు ప్రవీణ్ పగడాల
సెలవు
ప్రవీణ్ పగడాల గారి మరణం ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలని ఏకం చేసి న్యాయ పోరాటం అంటే అది ప్రమాదవశాత్తు అయితే ప్రార్థన చేసి రావటం, లేకపోతే న్యాయం జరిగే వరకు వీధుల్లోకి వచ్చి శాంతియుత ర్యాలీ చేయడం.
అందరూ వెనక్కి రావాలి.
అతనికి మరణానికి సంతాపంగా ఈరోజు ఆ పోస్ట్ మార్టం రిపోర్టు ఇవన్నీ త్వరితగతిన చేయమని చెప్పి చెప్పేసేసి మాకు ప్రభుత్వాల మీద, చట్టాల మీద, న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది కాబట్టి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి మాకు న్యాయం జరిగే వరకు అని ఆయన్ని కోర కోరటం జరుగుతుంది. కాబట్టి శాంతియుతంగా ఆయన మరణానికి సంతాపంగా మేము శాంతియుత ర్యాలీని ఈరోజు చేపట్టాము. బీఆర్సీ మీదుగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ కలెక్టర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది.
ఇంకెవరైనా మాట్లాడతారా?
ఓకే,
ధన్యవాదాలు.
ఎవరు మద్దతు మద్దతు తెలిపారు ఎవరన్నా?
దయచేసి గమనించండి, క్రమశిక్షణగా అందరూ వెళ్ళాల్సినటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాము.
ప్రవీణ్ పగడాల గారి మృతి ఇప్పటికే పదహారు పదిహేడు రోజులు దాటినా ఈ రోజుకి ప్రభుత్వము ఎలాంటి రిపోర్ట్లు ఇవ్వకుండా ప్రజలని ప్రజలని క్రైస్తవ సమాజాన్ని ఇంకా ఆందోళనలో ఉంచుతూ ఉన్నాయి. ఈరోజు మేము మంత్రి గారికి విన్నవించేది ఏంటంటే, IT శాఖ మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ గారు ఈ విధంగా మత సహనం అనేది మన దేశాన్ని పెట్టని కూడా, అలాంటిది ఎలాంటి వివక్షకు తావు లేకుండా పరమత సహనాన్ని అందరూ పాటించే విధంగా, ఎలాంటి ఒకరి మతం మీద ఒకరి దూషించకుండా అందరూ కలిసిపోయి ముందుకెళ్లాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి, క్రైస్తవ సమాజానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించి దీని మీద కఠినమైనటువంటి చర్యలు, ఒకవేళ హత్య అయితే దాని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు నెల్లూరులోని అన్ని క్రైస్తవ సంఘాలు ఈరోజు శాంతియుత ర్యాలీని నిర్వహిస్తున్నాయి.
ఆ మైకు ఒకసారి అన్ని పంపించేద్దాం.
దీనికి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతు తెలియజేస్తా ఉంది.
వాయిస్ రికార్డింగ్ చివరిలో ఇద్దామండి, దయచేసి కాదు.
నా పేరు Sanjay Kumar, Congress party general secretary.
ప్రియమైనటువంటి వాళ్ళ మనం బయలుదేరుతున్నాము. ఒక నిమిషం ఆగండి దయచేసి, ఒక నిమిషం ఆగండి.
దయచేసి అలా కాదండి. అలా.